చీకటి కోన పులులన్నీ ఏకమై ఉరిమితే, ఆ ఆకాశమే మెరుపై నేలను తాకితే దానికి కారణం ఒక్కటే కదా కంగా అంటూ మొదలవుతుంది కంగువా సినిమా తెలుగు ట్రైలర్. సూర్య హీరోగా నటించిన periodical and science fiction film Kanguva. Disha Patani హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో బాబీ డియోల్, యోగిబాబు కీలక పాత్రల్లో నటించారు. కె.ఇ. జ్ఞానవేల్ రాజా, వంశీ, ప్రమోద్ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కంగువా సినిమా రిలీజ్ ట్రైలర్ను ఆదివారం విడుదల చేశారు మేకర్స్. నన్ను ఎదిరించేది ఎవరు? ఎదిరిస్తాం, ఎదురు ఇస్తాం వంటి డైలాగ్స్ కంగువా తెలుగు ట్రైలర్లో ఉన్నాయి. ఈ సినిమాకు సంగీతం దేవిశ్రీ ప్రసాద్.